రాష్ట్ర విభజన తర్వాత ముంపు మండలాలుగా వచ్చిన ఈ చింతూరు డివిజన్ నిజంగానే ఇప్పటి వరకు వైద్య ఆరోగ్య శాఖ మునకలోనే ఉంది. గత 10 సంవత్సరాలు దాటింది. సరైన యూడీసీలు, ఎల్డీసీలు లేక ఇప్పటికీ ఎస్ఆర్ల అప్డేషన్ కానీ, ఇంక్రిమెంట్లు కానీ, అలాగే ఇతరితర ఎలవెన్సులు కానీ రాక అనేక సతమతాలకు గురవుతున్న సిబ్బందిని, ఆ తర్వాత కొంతమంది పనిష్మెంట్ బేసిస్గా వచ్చిన సిబ్బంది ఇక్కడ కొంతకాలం ఉండి వెళ్ళిపోయారే కానీ ఏ ఒక్క రెగ్యులర్ ఎంప్లాయీది కూడా ఎస్ఆర్ పూర్తిగా కంప్లీట్ కాలేదు. ఏ ఒక్కరికి సమయానికి ఇంక్రిమెంట్లు రావట్లేదు, సమయానికి జీతాలు రావట్లేదు. వచ్చిన ప్రతి అధికారికి, ఉన్నతాధికారులు చింతూరు మండలం దాకా, చింతూరు డివిజన్ దాకా రావడమే గగనం. అది ఎమ్మెల్యే గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, DM&HO గారు కావచ్చు. వచ్చి వాళ్ళు వచ్చి వెళ్ళడానికి అంత ఇబ్బందులైతే భౌగోళికంగా, సామాజికంగా అత్యంత దూరంగా ఇంటీరియర్ ప్రదేశాల్లో పనిచేస్తున్న మాకు ఇక్కడ పనిచేయడం ఎంత ఇబ్బందిగా ఉంటుంది. అలాంటిది మాకు ఇక్కడ మేము పని డిపార్ట్మెంట్ ఇచ్చిన ప్రతి పనిని విజయవంతంగా చేస్తూ రాష్ట్రంలోనే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తున్న ఏరియాలలో చింతూరు డివిజన్గా ఒకటి ఉంది. కానీ మాకు జీతాలు ఎందుకు సక్రమంగా అందించట్లేదు? మాకు ఎలవెన్స్లు ఎందుకు సక్రమంగా అందించట్లేదు? మమ్మల్ని ఉద్యోగస్తులు అనుకుంటున్నారా, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వచ్చింది కాబట్టి రోబోలం అనుకుంటున్నారా? కనీసం మనుషులుగా ఎందుకు గుర్తించరు? కనీసం ఉద్యోగస్తులుగా ఎందుకు గుర్తించరు మమ్మల్ని? కాబట్టి వెంటనే అధికారులు, ఇప్పటి వరకు మేము అధికారులకి గౌరవిస్తూ రిప్రజెంటేషన్స్ ఇస్తూ మాత్రమే వచ్చాం. ఇక మా ఓపిక, సహనం నశించాయి. ఇక ఈ రోజు గనక మా డిప్యూటీ DM&HO గారు ఖచ్చితంగా DM&HO గారితోటో కలెక్టర్ గారితోటో మాట్లాడి ఇన్ని రోజుల్లో సమస్యని ఖచ్చితంగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చేంత వరకు ఇక్కడ నుంచి కదలం. ఒకవేళ అదే జరగకపోతే గనక మిగతా ఉద్యోగులు ఎలాగైతే పెన్ డౌన్ చేస్తారో మేము ఖచ్చితంగా మా ఉద్యోగాల్ని బాయ్కాట్ చేసైనా సరే మా హక్కులు సాధించుకోవడానికి సిద్ధపడి ఈరోజు ఇక్కడికి వచ్చాము.